హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome to Swetha Prakash blogs. ఈరోజు మన కిచెన్లో ఆరు నెలల పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడిని ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టవలసిన పనే లేదండి. Thirty to forty minutes time ఉంటే ఇంట్లోనే అప్పటికప్పుడు ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మరి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు తక్కువ క్వాంటిటీతో ట్రై చేయండి. ముందుగా అయితే హాఫ్ కేజీ టమాటా తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటా అనేది బాగా వాష్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసి టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. దీన్ని ఫ్యాన్ కింద ఒక రెండు నిమిషాలు ఆరబెట్టాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను తీసుకొని ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనం రెండు టేబుల్ స్పూన్ల మెంతులను కూడా తీసుకొని మెంతులు కూడా సువాసన వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలను తీసుకొని ఆవాలు అనేది బాగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటలాడాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకొని దీన్ని పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఏమీ వేయకుండా టమాటా ముక్కలు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలను వేసి ఒక నిమిషం పాటు డ్రై రోస్ట్ చేయాలి. ఇలా చేయడం వల్ల టమాటాలో ఉన్న తేమ మొత్తం పోతుంది. దాంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ కేజీ టమాటా తీసుకున్నా కాబట్టి దానికి తగ్గట్టుగా యాభై గ్రాముల చింతపండు అనేది తీసుకోవాలండి. ఒకవేళ మీకు చింతపండు పులుపు ఎక్కువ ఉన్నట్టయితే తక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు. దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని టమాటా, పసుపు, చింతపండు అన్నీ బాగా కలిసేలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా మనం మూత పెట్టి కుక్ చేసుకోవడం వల్ల టమాటా అనేది తొందరగా సాఫ్ట్ అవుతుంది. చూడండి, టమాటాలోకి వాటర్ అనేది బాగా వచ్చావి కదా. ఇంకా నెక్స్ట్ టైం నుంచి మనం టమాటా మూత పెట్టకూడదండి. మీరు మళ్ళీ మళ్ళీ మూత పెట్టడం వల్ల ఆవిరి ఫామ్ అయ్యి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉండదు. దీన్ని లో ఫ్లేమ్లోనే టమాటా చింతపండు బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. దీంట్లో ఎలాంటి వాటర్ లేకుండా పూర్తిగా దగ్గర పడాలి. మనకు టమాటాలో వాటర్ అన్నీ ఇనికిపోతున్నాయి చూడండి. ఇలా పూర్తిగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దాంట్లోకి ఒక కప్పు కారప్పొడి, నేను ఇంట్లో వాడే కారమే వాడుతున్నాను. దాంట్లోకి పావు కన్నా తక్కువగా ఉప్పు, ముందుగా పొడి చేసి పెట్టుకున్న మసాలా అన్నీ వేసి టమాటాలో ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఈవెన్గా కలుపుకున్న తర్వాత దీన్ని మిక్సీ చేసుకోవాలి.
మిక్సీ కోసం కొంచెం ముద్ద తీసుకొని దాంట్లోకే ముద్దతో పాటు రెండు ఒలిచిన ఎల్లిగడ్డలు వేయాలి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి లాస్ట్లో వేయడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఇలా మనం మిక్సీ చేసుకున్నప్పుడు రెండు పార్ట్లు చేసి మిక్సీ చేసుకోవడం వల్ల టమాటా అనేది మంచిగా మిక్స్ అవుతుంది. తాలింపు కోసం అయితే ముందుగా కడాయి పెట్టుకొని పావు సేరు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఐదారు ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని దాంట్లోకి కట్ చేసుకున్న పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక దాంట్లోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని చిటికడు ఇంగువ వేసుకోవడం వల్ల మనకు పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. పోపు అనేది మనకు బాగా ఫ్రై అయిపోయినాక ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జుని దీంట్లో మొత్తం వేసుకొని ఒక నిమిషం పాటు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఫ్రై చేయడం వల్ల పచ్చడిలో ఉన్న తేమ అంతా పోతుంది, పచ్చడి ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. ఇలా ఫస్ట్ మనకు ఆయిల్ అంతా పచ్చడి పీల్చుకున్న తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుంది. పచ్చడి అనేది కలర్ ఎప్పుడు చేంజ్ అవుతుందో మనకు పీల్చిన ఆయిల్ మొత్తం ఇలా వదులుతుందండి. అలాగైతే ఇంకా మనకు టమాటా పచ్చడి రెడీ. చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఆరు నెలలు తప్పకుండా నిల్వ ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching my videos.